నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో దసరా కోసం 10 రోజులకి కావాల్సిన పూజా సామాన్ అంతటినీ కూడా షేర్ చేస్తున్నాను. మనకి పూజలకు కావాల్సిన ముఖ్యమైన వస్తువులు ఏంటి, ఏమేమి ఏర్పాటు చేసుకోవాలి, ఎటువంటి వస్తువులు అవసరమవుతాయి, ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. అయితే ఈ పూజల్లో వాడే వస్తువులన్నీ కూడా నిత్యం మన ఇంట్లో కొన్ని ఉండేవైతే కొన్ని ప్రత్యేకంగా అమ్మవారికి మనం తెచ్చుకోగలిగితే గనక అవి తెచ్చుకొని పూజ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నింటినీ కూడా ఒకసారి మనకి ఏవైతే సామాగ్రి అవసరమవుతాయో వాటన్నిటిని కూడా ఒకసారి షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఈసారి నేను ముందుగా అమ్మవారి చిత్రపటం అయితే చూపిస్తున్నానండి. నా దగ్గర విజయవాడ అమ్మవారి దుర్గాదేవి చిత్రపటం లాంటిది ఉంది. కానీ ఆ చిత్రపటం వచ్చేసి నా నిత్య పూజా మందిరంలో ఉంటుంది. అమ్మవారిని అక్కడి నుంచి తీసి నేను మీకు వీడియో షేర్ చేయాలి అని అంటే నాకు నచ్చలేదనమాట. నిత్య పూజా మందిరంలో అమ్మవారి పటం లేకుండా అలా బోసిగా ఉంది. అందుకని చెప్పి నేను ప్రత్యేకంగా వీడియోస్ మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి దానికోసం అని చెప్పి ఇట్లా మంచిగా అమ్మవారి చిత్రపటం క్లోజప్లో ఉన్నది ఈ విధంగా తీసుకున్నాను. అమ్మవారి ఫోటో అయితే చాలా బాగుందండి. బ్యాక్గ్రౌండ్ అంతా మీరు చూస్తుంటే మంచి రెడ్ కలర్లో ఉండి అమ్మవారికి కూడా అక్కడ ఫోటో అంతా కూడా చమ్కీలు చమ్కీలుగా ఇలా కొంచెం డిజైనింగ్గా వచ్చిందనమాట. చాలా బ్రైట్ఫుల్గా ఉంది. సో అందుకని చెప్పి నేను ఇటువంటి చిత్రపటం అయితే తీసుకున్నాను. ఈ అమ్మవారిని పెట్టి దసరా అన్ని రకాల పూజలు కూడా మీకు 10 రోజులు కూడా నేను మీకు షేర్ చేస్తాను. అలాగే ఇక్కడ నా దగ్గర ఇత్తడిది అమ్మవారి చిన్న విగ్రహం అయితే ఉంది, త్రిశూలం కూడా ఉంది. ఇవి కంపల్సరీ పెట్టుకుంటేనే దసరా పూజ అనేం కాదండి, ఒక చిత్రపటం ఉన్నా సరిపోతుంది. కాకపోతే నిత్య పూజ మందిరంలో ఉండేలాగా నేను అప్పట్లోనే లాస్ట్ ఇయర్ ఈ త్రిశూలం ఒకటి, అమ్మవారి చిన్న ఇత్తడి విగ్రహం అభిషేకానికని తీసుకున్నాను కాబట్టి ఈ విగ్రహాన్ని కూడా చూపిస్తున్నాను. ఇటువంటి చిన్న విగ్రహాలు ఉంటే ఏంటంటే మనం అభిషేకాలు అవి చేసి కూడా అమ్మవారికి పసుపు కుంకుమ పంచామృతాలు ఇటువంటి వాటితో చేసుకోవచ్చు. ఇక మొదటిగా అమ్మవారికి మనము సమర్పించడానికి పసుపు కుంకుమ అయితే అవసరమవుతాయండి. ఈ విధంగా ఒక బౌల్స్లో కానీ ఇలా మనం పెట్టి అమ్మవారికి పూజలు అయితే పసుపు కుంకాన్ని సమర్పించాలి. అలాగే సువాసన భరితంగా అమ్మవారికి ఎప్పుడు కూడా పూజ చేసే ప్రదేశం ఉండాలి. అందుకని జవ్వాది దొరికితే కనుక తెచ్చుకోండి. జవ్వాది లిక్విడ్స్ రూపంలో కూడా దొరుకుతుంది. ఆ క్లాత్కి రాయటం కానీ పూజా ప్రదేశంలో ఈ జవ్వాది పౌడర్ వేయటం కానీ చేస్తే చాలా మంచిది. ఇక అలాగే గంధము, ఇక అమ్మవారి పాదాలు ఉంటే పూజలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఈ 10 రోజులు పూజ చేసేవారు కానీ లేదా మీరు ఎన్ని రోజులైతే చేయాలనుకుంటున్నారో అన్ని రోజులు చేయడానికి కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి దసరాలో అమ్మవారి పాదాల దగ్గర చేయవచ్చు. ఒకవేళ మీకు అంత పాదాలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి అంటే కనుక ఇలా చిన్న పాదాలు కూడా దొరుకుతాయి. ఇంకా ఇంతకన్నా చిన్న పాదాలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ పాదాలైనా ఒక ప్లేట్లో పెట్టుకుని ప్రతిరోజు కూడా అమ్మవారి పాదం దగ్గరే ఆ కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ మీరు తెచ్చుకోగలిగితే కనుక ఇటువంటి పాదాలు అమ్మవారివి తెచ్చుకోండి. ఈ రెడ్ కలర్ అయితే నేను మీషోలో కొనుక్కున్నానండి. మొన్న నేను లింక్స్ కూడా షేర్ చేశాను, ఒకసారి ఆ వీడియోని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక ఆ తర్వాత మామిడి తోరణాల కోసం మామిడాకులు, అలాగే పూజలో కూడా మనము మామిడాకులు పెట్టుకుంటే శుభకరం. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి వేపాకులు. దుర్గాదేవి అమ్మవారి పూజలో ముఖ్యమైనవి అనమాట. ఈ వేపాకులు దొరికితే కనీసం ఒక 2 మండలు దొరికినా కూడా తెచ్చుకొని మీరు అమ్మవారికి పెట్టి పూజ చేసుకోండి. అమ్మవారికి ఇవి సమర్పిస్తే చాలా సంతోషిస్తుంది. చలవ కోసం కూడా మనం వేపాకులు వాడుతూ ఉంటాం పూజల్లో, కాబట్టి వేపాకులు దొరికితే తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక వచ్చేసి పచ్చకర్పూరము, మామూలు కర్పూరము. హారతి ఇచ్చేటప్పుడు ఇటు పచ్చ కర్పూరం కూడా వాడితే చాలా మంచిది. ఈ కర్పూరం అనేది కొంచెం కాస్ట్గా ఉంటుంది మామూలు కర్పూరం మీద, కాబట్టి తెచ్చుకోగలిగితే ఈ పచ్చ కర్పూరం కూడా తెచ్చుకోండి.
ఇటువంటి ఎర్రటి క్లాత్ ఉంటే చూడండి, లేకపోతే బ్లౌజ్ పీస్కైనా కూడా మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. అమ్మవారిని పీఠం మీద ఆసనం వేసి కూర్చోబెట్టాలి అని అంటే మనకి ఇటువంటి ఎర్రటి క్లాత్ అయితే అవసరమవుతుంది. అయితే ఈ కలరే వాడాలని ఏం లేదు, సహజంగా మనము ఎల్లో కలరు, గ్రీను ఇలా ఏవైనా వాడచ్చు. మనం పీట మీద ఏ క్లాత్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారికి ఎరుపు కలర్ ఇష్టం కదా అన్నట్టుగా మనం ఎక్కువగా ఆ ఎర్రటి కలర్కి సంబంధించి వాడుతూ ఉంటాం వస్తువులు. ఇక అలాగే అఖండ దీపం పెట్టాలి అనుకున్న వాళ్ళకైతే కనుక ఈ మూకుడు కావాలి. వీటిని పెద్ద ప్రమిద సైజులో ఉంటుందన్నమాట. దీన్ని మూకుడు అని అంటారు. మనం అఖండ దీపాన్ని వెలిగించుకోవాలనుకున్నప్పుడు ఈ పెద్ద మూకుడు అయితేనే సరిపోతుంది. ఎక్కువసేపు మనం అఖండ దీపాన్ని వెలిగించాలి అని అనుకుంటే ఇటువంటి పెద్ద మూకుడు ఎక్కువ నూనె పడుతుంది కాబట్టి ఇలా తెచ్చుకోవాలి. ఇక అలాగే అఖండ వత్తి, మామూలు వత్తి వేరండి, అఖండ వత్తి వేస్తారు. ఎక్కువసేపు వెలగాలి కాబట్టి ఇలా పొడుగ్గా ఉంటుంది. ఇది 5 రూపీస్ 10 రూపీస్ అలా ఉంటుంది. అలాగే అమ్మవారికి మీరు ఎవరైనా ముడుపును కట్టాలి అని అనుకుంటే గనక ఈ విధమైన క్లాత్ అయితే తెచ్చుకోండి. మీరు అమ్మవారికి ముడుపు మాలగా తయారు చేసి వేయవచ్చు, లేదా మామూలుగా ముడుపు కట్టచ్చు. నేను ఆ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఒకసారి చెక్ చేయండి, మీకు డెఫినెట్గా యూజ్ అవుతాయి. ఆ ముడుపుని ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా ముడుపు కట్టాలి అనే ఆలోచన ఉంటే కనుక మీకు ఒక ఎర్రటి క్లాత్ అయితే తెచ్చుకోండి. ఇది కూడా అంతే ఒక 5 రూపీస్ 10 రూపీస్ అలా లోపే ఉంటుందండి. ఇక అలాగే అమ్మవారికి పూజకి అవసరమయ్యే ఒత్తులు, పసుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు. ఇందాక మనకు అనుకున్నట్టుగా అమ్మవారికి మంచి ఎరుపు రంగులో ఉన్న వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉంటాం కనుక ఈ విధంగా ఉన్న ఎరుపు ఒత్తులు లేదా పసుపు, మామూలు ఒత్తులు. ఒకవేళ మీ దగ్గర ఎరుపు ఒత్తులు లేకపోతే మామూలు ఒత్తులకి కొంచెము ఆవు నెయ్యి లేదా నువ్వులలో కలిపిన కుంకాన్ని రాసిస్తే మనకి ఎర్రటి ఒత్తులు అనేవి తయారవుతాయి. కొనలేకపోతే కనుక ఆ విధంగా తయారు చేసుకొని రాయండి. ఇంకా అలాగే గోమూత్రము, మనము ముఖ్యంగా అమ్మవారిని పెట్టే ప్రదేశంలో గోమూత్రంతో శుద్ధి చేస్తే చాలా మంచిది. ఇక గంగా జలము మనము అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు కొంచెం కలపడం కానీ, పసుపు కుంకాల్లో కానీ ఇలాంటి వాటిల్లో కలుపుకోవడం కోసం గంగాజలం అయితే అవసరమవుతుంది. ఇవన్నీ కూడా దొరికితే తెచ్చుకోండి. ఇక అలాగే ఇక్కడ చూపిస్తుంది నేను ఇందాక చూపించిన చిన్న చిన్న విగ్రహాలకి మనము అలంకరణ చేయాలన్నా, లేదా ఇంట్లో అమ్మవారిని పూజిస్తున్నప్పుడు 10 రోజులు ఏదైనా విశేషంగా అమ్మవారికి శారీ డ్రాప్ లాగా చేసి చిన్న విగ్రహాల అలంకరణ చేయాలంటే ఈ విధంగా కొన్ని నేను రెడీమేడ్ డ్రెస్ చూపిస్తున్నాను. ఇలా మనకి కలర్స్లో మనం కూడా చిన్న చిన్న క్లాత్లు ఉంటే కట్టేయచ్చు. నేనైతే రెడీమేడ్గా తీసుకున్నానండి. చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. బ్లూ, రెడ్, అలాగే ఎల్లో, గ్రీన్, మెరూన్ ఇట్లా మంచి కలర్స్ అయితే వస్తాయి వీటిల్లో. నేను ఇవి కూడా మీషోలో బుక్ చేశాను. అయితే మీషో లింక్స్ అన్నీ కూడా నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఆ వీడియోని ఒకసారి చూడండి. ఇక్కడ పింక్, రెడ్, గ్రీను, బ్లూ అలాగే ఆరెంజ్ మొత్తంగా 6 కలర్స్ అయితే వస్తాయి. అన్నీ 2 2 చొప్పున వస్తాయి అన్నమాట. ఇందాక చూపించాను కదా విగ్రహం, ఆ విగ్రహాన్ని కట్టుకోవచ్చు. నా దగ్గర లలితమ్మవారి విగ్రహం కూడా ఉంది. మనం లలితాదేవి అలంకారాలు అమ్మవారిని పూజించినప్పుడు లేదా లక్ష్మీదేవి అలంకారాలు అమ్మవారిని పూజించినప్పుడైనా ఈ విధంగా శారీ డ్రాప్ లాగా చేయొచ్చు అనమాట. ఇవి ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఒకసారి ఆ వీడియోని చూసి ఆ లింక్ ప్రకారం సెర్చ్ చేసుకోండి. ఇక అలాగే మనకు కావాల్సినవి ఆ దేవుడి పూజా సామాను. అమ్మవారికి మీరు ఏ దీపారాధన వెలిగించాలి ఆ రోజున అనుకుంటున్నారో ఆ వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. కామాక్షి దీపాన్ని కూడా వెలిగిస్తే ఈ 10 రోజులు చాలా మంచిది. ఇక అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైంది ధూపము. అయితే ఈ దశాంగంతో వేసే ధూపము కోన్స్ మోడల్లో దొరుకుతున్నాయి, మనకి చిన్న అగరబత్తీల రూపంలో దొరుకుతున్నాయి, పౌడర్ రూపంలో కూడా ఉంటుంది. కాబట్టి దశాంగం తెచ్చుకోగలిగితే దీంతో అమ్మవారికి ధూపం వెలిగిస్తే మంచిది. కాబట్టి మీరు తెచ్చుకోగలిగితే ఇలా దశాంగం కోన్స్ అనేవి తెచ్చుకుని డైరెక్ట్గా కోన్స్ షేప్లో కూడా అమ్మేస్తున్నారు. ఇవి కాకపోయినా మంచిగా సాంబ్రాణి వాసన వచ్చే మంచి సాంబ్రాణి ధూపం అనేది అమ్మవారికి 2 పూట్ల కూడా వేస్తూ ఉండాలి. ఆ సాంబ్రాణి వేసేటప్పుడు ఇలా గుగ్గిలం కూడా వాడుతూ ఉంటారు. కాబట్టి తెచ్చుకుంటే 5 రూపీస్ ఉంటుందండి ఆ ప్యాకెట్, అది కూడా తెచ్చుకోండి. ఇక అలాగే తమలపాకులు పూజకి అమ్మవారి పూజలో వాడవచ్చు, తాంబూలాలు ఇవ్వడానికి, అలాగే లేదా ముత్తైదులకు ఎవరికైనా తాంబూలం ఇవ్వడానికి, అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టడానికి ఈ విధంగా ఆకులు అయితే అవసరమవుతాయి. ముఖ్యంగా వచ్చేసి నిమ్మకాయలండి. ఇక్కడ నేను మామూలుగా ఈ కలర్ నిమ్మకాయలు చూపిస్తున్నాను, ఇవి వాడచ్చు పూజలో, లేదంటే గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు తెచ్చుకోవచ్చు. ఈ నిమ్మకాయల మాల కూడా నేను షేర్ చేస్తున్నానండి. అలా గుచ్చి నిమ్మకాయల మాలగా వేస్తుంటాం అమ్మవారికి. లేదంటే గనక మీరు ఒకటి లేదా 3 కూడా అమ్మవారి పూజ దగ్గర పెట్టి ఆ నిమ్మకాయలకి పూజ చేయండి. అయితే ఆ వీడియోని చూస్తే మీకు నిమ్మకాయలు ఏం చేయాలి, పూజ చేసిన నిమ్మకాయలని తెలుస్తుంది మీకు. ఇక అలాగే దీపారాధనకి అవసరమయ్యి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, మీ శక్తికి తగ్గట్టుగా మీరు ఏదైతే దీపారాధన చేయగలరో చూసుకోండి. మొదటి స్థానం ఎప్పుడు ఆవు నెయ్యికి ఉంటుంది, రెండోది నువ్వుల స్థానం, తర్వాత దీపారాధనకి కొబ్బరి నూనె వాడచ్చు అంటారు. ఎక్కువగా నువ్వుల నూనె వాడుతూ ఉంటారనమాట. కాబట్టి మీరు వాడగలిగితే నువ్వుల నూనె. అలాగే ఇలా కౌదియాస్ ఉంటాయి కదా, వీటిని కూడా మీరు కావాలంటే తెచ్చుకొని వీటిని కూడా అమ్మవారి దగ్గర పూజలో వెలిగించవచ్చు. ఇక కావాల్సింది కొబ్బరికాయ అండి. అయితే కలశం ఎవరైతే ఈ 10 రోజులు పెట్టాలి అని అనుకుంటున్నారో, లేదా మీరు ఎన్ని రోజులు చేయదలుచుకుంటే 3, 5 ఇట్లా చేయాలని అనుకున్నప్పుడు అన్ని రోజుల్లో ఏమైనా కలశం పెట్టాలి అని అనుకుంటే కనుక 2 కొబ్బరికాయలు అయితే అవసరమవుతాయి. ఒకటి కలశం మీదకి, ఒకటి కొట్టడానికి. ఒకవేళ కలశం ఆనవాయితీ లేదంటే ఈ విధంగా కొబ్బరికాయలు తెచ్చిపెట్టుకొని ఈ రోజే కొట్టాలని ఏం లేదు, చివరి రోజు కొట్టచ్చు. మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ రోజు కొబ్బరికాయని అమ్మవారికి కొట్టి ఆ కొబ్బరి చిప్పల్ని కూడా నివేదన అనేది అమ్మవారికి చేయవచ్చు. ఇక అలాగే పీట మీద మన ముగ్గులు వేసుకోవడానికి బియ్య పిండి అయితే అవసరమవుతుంది. అలాగే వీటితో పాటు బియ్యం కూడా కావాలి. అది కలశ స్థాపన చేస్తున్నాం లేదా అమ్మవారిని స్థాపన చేస్తున్నప్పుడు కూడా బియ్యం వేసి ఆ పీట మీద అమ్మవారిని కూర్చోబెడతాం కాబట్టి బియ్యం కావాలి. బియ్యం నిత్యం మన ఇంట్లో ఉండేవే. ఇక అలాగే పెసరపప్పు, వడపప్పు, పానకం అనేది మనం ఏ నైవేద్యాలు వండి పెట్టినా పెట్టలేకపోయినా పానకం, వడపప్పు కూడా నైవేద్యంగా నివేదించవచ్చు. సో అటువంటి దానికి పెసరపప్పు, బెల్లం అయితే కావాలి. ఇక అలాగే అమ్మవారికి కలశం పెట్టేవాళ్ళైతే ఇలాంటి ఎర్రటి బ్లౌజ్ పీస్ను కలశం మీదకి పెట్టండి. లేదా అమ్మవారికి సమర్పించడానికి, ఎవరికైనా ముత్తైదులకు ఇవ్వడానికి, సువాసిని పూజ చేసుకున్నా లేదా బాలకుమారి పూజ చేసినా ఇటువంటప్పుడు ఈ కలర్ జాకెట్ ముక్కలు అనేవి రెడ్, ఎల్లో, గ్రీన్ ఏవైనా మంచి జాకెట్ ముక్కలు పూజకు అనేది వాడుకోండి. ఎవరికైనా పెట్టినా కూడా వాళ్ళకి పనికొచ్చే విధంగా మంచి జాకెట్ ముక్కలు అయితే పెట్టాలి. ఇక అమ్మవారికి అలంకరణకు ఎంతో ముఖ్యమైనవి గాజుల మాల. ఈ గాజుల మాలను పెద్దవి మట్టి గాజులతో మనం తెచ్చుకునే గాజులతో అయినా అలంకరణ చేయవచ్చు, లేదా చిట్టి గాజులతో అయినా మాలలా తయారు చేసి అమ్మవారికి అలంకరణ చేయవచ్చండి. మనం పూజ చేసుకునే ఈ 10 రోజుల్లో కూడా అమ్మవారిని సాత్వికమైన అలంకారంలో పూజిస్తున్నప్పుడు ఈ విధంగా చిట్టి గాజుల మాల కానీ పెద్ద గాజుల మాల కానీ తయారు చేసి అమ్మవారికి అలంకరణ చేసి పూజ అనేది చేసుకుంటాం. కాబట్టి ఇటువంటి గాజులు తెచ్చుకోండి. ఒకవేళ మీకు మాలగా కుదరకపోతే కనుక విడిగా అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నప్పుడైనా ఈ దసరాలో ఒక్కరోజైనా గాజులతో అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. ఇక అయితే సరస్వతి దేవి అలంకారంలో కానీ అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు వైట్ కలర్ గాజులు, ఇలా మనకి ఎల్లో కలరు లేదా ఆరెంజ్, బ్లూ ఇలా చాలా రకాల్లో గాజులు అనేవి రెడ్, గ్రీన్ దొరుకుతూ ఉంటాయి. మీరు ఏవి తెచ్చుకోగలిగితే అవి. ఇక అమ్మవారికి అవసరమైనవి పసుపు కొమ్ములండి. ఇవన్నీ కూడా మనము కొంచెం కొంచెం తెచ్చుకున్నా కూడా అమ్మవారికి ఒక్కొక్క ఐటెంతో ఒక్కొక్క రోజు పూజ అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సౌభాగ్యాన్ని కలగజేస్తాయి కాబట్టి మనం పసుపు కొమ్ములు కూడా పూజలో వాడవచ్చు. ఇక్కడ వచ్చేసి మాంగళ్య మాలని మీరు చూస్తున్నది. ఈ మాలని నేను ఎలా తయారు చేయాలని ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి, చెక్ చేయండి. చక్కగా గాజులతోనూ, కాయిన్తోనూ, అలాగే పసుపు కొమ్ములతోనూ కూడా ఒకేసారి తయారు చేసుకున్న ఈ మాంగళ్య మాల అనేది అమ్మవారికి అలంకరణ చేస్తే చాలా బాగుంటుంది. ఇక అలాగే వచ్చేసి తామర గింజల మాల. ఈ తామర గింజలు విడిగా ఉంటే అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మాలగా ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా పటానికైనా అలంకరణ చేసేయచ్చు. అయితే కలశ స్థాపన చేసే వాళ్ళకి ఈ విధంగా ఆ ఘటానికి తాడు కట్టే పద్ధతి కొంతమందికి ఉంటుంది. అలా కలశ స్థాపన చేసేవారు ఆ కలశం చెంబుకి ఈ విధంగా తాడు కట్టి అలంకరణ చేసి అమ్మవారికి కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి ఆవాహనం చేసుకుని పూజ చేస్తారు. ఇక మంగళకరమైన వస్తువులు కావాల్సినవి చిట్టి గాజులతో పాటుగా లక్ష్మీ గవ్వలు, గోమ చక్రాలు, శ్రీఫలం, వెండి పూలు, ఇలా మీరు వీటిల్లో ఏవి తెచ్చుకోగలిగితేనండి అవి కనీసం ఒక్కొక్కటి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, రెండు రెండున్నా కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ వాటితో చేస్తేనే మరింత ఫలితం ఉంటుందని అసలు అనుకోకూడదు. మన శక్తికి తగ్గట్టుగా మనం ఎంతవరకు అయితే అమ్మవారికి సమర్పించగలమో అవన్నీ కూడా మనకి తగ్గట్టుగా తెచ్చుకొని పూజ చేసుకుంటే చాలు. ఇక పంచగవ్య దీపాలు మీకు ఇవి దొరికితే కనుక వీటి తెచ్చుకొని ఒక్కరోజైనా అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి మనము ఇటువంటి దీపాన్ని అయితే తెచ్చుకోండి. పంచగవ్య దీపాలు వీటిలో చాలా చిన్న సైజు కూడా ఉంటాయి, అవి కూడా తెచ్చుకోవచ్చు. ఇక అమ్మవారికి మంచి సువాసన వచ్చే ఇదిగా పూలు అనేవి తెచ్చుకుంటూ ఉండాలి. జాజి పూలు, కలువ పూలు, అలాగే మల్లెపూలు, గులాబీ, చామంతి, ఇలా ఏ పూలైనా అమ్మవారి పూజకు వాడవచ్చు. ఇక వచ్చేసి అమ్మవారికి రోజ్ వాటర్ అండి. ఏదైనా పసుపు కుంకుమ కలుపుతున్నప్పుడు అభిషేకం వాటర్లో కూడా కొంచెం రోజ్ వాటర్ అనేది వేస్తే మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇవండి ఓవరాల్గా కూడా మనకి దసరాకి కావాల్సిన పూజా సామాను. వీటిల్లో మీరు గమనించినట్లయితే కొన్ని మన ఇంట్లో ఉంటాయి కదా, కొన్ని ప్రత్యేకంగా అమ్మవారికి తెచ్చుకోవాల్సిన వేపాకులు, అలాగే నిమ్మకాయ మాలలు, నిమ్మకాయ మాల గుచ్చుకోవడానికి నిమ్మకాయలు, ఇలా మనకు కావాల్సిన ఐటమ్ ఏవైతే ఉంటాయో అవి చూసి తెచ్చుకొని అమ్మవారి పూజకి ముందుగానే అన్నీ అందరూ సిద్ధం చేసుకోవాలి. ఇవండి దసరా 10 రోజులకి కావాల్సిన పూజా సామాను. వీటిల్లో మనం ఏవైతే ఉన్నాయో చూసుకొని ఏవి కావాల్సినవి తెచ్చుకొని అమ్మవారి పూజకైతే ముందుగానే మనం సిద్ధం చేసుకుంటే చక్కగా 10 రోజులు కూడా అమ్మవారికి ఏ లోటు లేకుండా మన స్తోమతకు తగ్గట్టుగా మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే అమ్మవారికి సంబంధించిన ఈ దసరాకి సంబంధించిన ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కాబట్టి ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందు ముందు ఎంతో యూస్ఫుల్ అయిన వీడియోస్ని నా ఛానల్లో వాచ్ చేయొచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.